Hello, good evening. Welcome to ARS News Channel.
CSK vs RCB పోరాడి ఓడినా చెన్నై. ఉత్కంఠ పోరులో ఆర్సీబీ విజయం. చిన్నస్వామి స్టేడియంలో జరిగిన చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన ఉత్కంఠ పోరులో బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ జట్టు 2 పరుగుల తేడాతో గెలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ 213 పరుగులు చేసింది. ఇక లక్ష్య ఛేదనలో చెన్నై 211 పరుగులు చేసింది. చివరి ఓవర్లో 15 పరుగులు కావాల్సి ఉండగా ఆర్సీబీ బౌలర్ యశ్ దయాల్ 13 పరుగులు మాత్రమే ఇచ్చాడు. సిఎస్కేతో జరుగుతున్న మ్యాచ్లో ఆర్సీబీ 213/5 పరుగులు చేసింది. ఓపెనర్లు విరాట్ కోహ్లీ 62, బెతేల్ 55 ఆకాశమే హద్దుగా చెలరేగారు. సిఎస్కే బౌలర్లను ఊచకోత కోస్తూ పరుగులు సాధించారు. కానీ ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు ప్రభావం చూపలేకపోయారు. చివర్లో షెఫర్డ్ 53 హాఫ్ సెంచరీతో విధ్వంసం సృష్టించారు. ఖలీల్ వేసిన ఒకే ఓవర్లో షెఫర్డ్ ఏకంగా 33 పరుగులు బాదారు. చెన్నై బౌలర్లలో పతిరణ 3, కరణ్ నూర్ తలో వికెట్ తీశారు. దీంతో ఆర్సీబీ జట్టు 2 పరుగులు తేడాతో గెలుపొందింది. చెన్నై బ్యాటర్లలో ఆయుష్ మాత్రే 94, జడేజా 77 పోరాడటంతో ఓ దశలో సిఎస్కే విజయం దిశగా సాగింది. అయితే చివరి ఓవర్ రన్స్ చేయలేక బోల్తా పడింది. ఆర్సీబీ బౌలర్లలో ఎంగిడి 3 వికెట్లతో చెలరేగాడు.